సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో నేడు సీఎం revanth reddy పర్యటన సందర్భంగా నియోజకవర్గంలోని పాలకీడు, నేరేడుచర్ల, మఠంపల్లి మండలాలతో పాటు పలు మండలాల్లో ముందస్తు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు పలు పార్టీల నాయకుల్ని తెల్లవారుజామున అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కి తరలించారు పోలీసులు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఎటువంటి నిరసనకు పిలుపును ఇవ్వకుండా ఉగాది పండుగ పర్వదినాన ఈ అక్రమ అరెస్టులు ఏమిటని ప్రశ్నిస్తున్నారు. ఈ అక్రమ అరెస్టులు ఇప్పటికైనా ఆగకపోతే రానున్న రోజుల్లో ప్రభుత్వంపై పోరాటం తప్పదని హెచ్చరించారు.
ఆయన హీరోయిన్ తీయాలి మనకి.
ఈరోజు ప్రతిపక్షాలు అన్ని ఆల్ పార్టీని అరెస్ట్ చేసి ఈరోజు, ఎందుకంటే ఈరోజు పథకాలన్నీ కూడా అమలుగా, రైతు బంధు, రైతు బీమా ఇవన్నీ ఏ ఏ పథకాలు అమలు కాకుండా ఇది ఒక కొత్త డ్రామా, సన్న బియ్యం అని డ్రామా పెట్టి ఈ డ్రామా ముసుగులో ప్రజలందరినీ ఆ డైనామిక్లో దిశపై ప్రజలందరినీ గుల్ల చేస్తూ ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రోగ్రాం పెట్టి జనాలు అందరిని కూడా మభ్య పెట్టే విధంగా చేసి సన్న బియ్యం ప్రోగ్రాం పెట్టి జనాల్ని ఏ కాడికి గురి చేస్తూ ఇబ్బంది గురి చేస్తూ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది పండుగలు జరుగుతుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఇబ్బందులు పెట్టడమే వాళ్ళ పనిగా పెట్టుకొని ఈరోజు సీఎం revanth reddy గారు ఈ మట్టపల్లి మీటింగ్ కు వస్తుండు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయట్లేదు అని ఎక్కడ ఈ రేవంత్ రెడ్డిని అడ్డుకుంటారో అనే ముందస్తు భయంతో ఈ రోజు పోలీసులతోటి మమ్మల్ని అందరినీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను పొద్దున్నే మా ఇండ్లకు పోలీసు వాళ్ళు వచ్చి అందరినీ ఈ రోజు పోలీస్ స్టేషన్ లో పండగ రోజు, ఉగాది పండగ రోజు ఉంచడం చాలా దుర్మార్గం. ఎందుకంటే మీ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయట్లేదు కాబట్టి మీకు అంత భయం అవుతుంది. పేద ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లేసిర్రు. ఎప్పుడో డిసెంబర్ 9వ తారీఖు మేము ఇచ్చిన హామీలన్నీ అమలైతే 2023 డిసెంబర్ 9 నాడే నువ్వు డేట్ చెప్పినావు. కానీ ఈ నేటికి మీ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరన్నర కాలం గడుస్తున్నా కూడా ఇప్పటిదాకా కూడా నిమ్మకు నీరెత్తనట్టుగా ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా మీరు మీ విలాసాలకు పబ్బాలు గడుపుతున్నారు తప్ప ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని మీరు పట్టించుకోవట్లేదు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు. కాబట్టి దాన్ని ఈ రోజు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు భయపడి ఈ రోజు ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులను మా ఈ హుజూర్నగర్ నియోజకవర్గంలో అన్ని మండలాలలో మీరు అరెస్టులు చేస్తుర్రు. ఈ అరెస్టులతోటి మమ్మల్ని భయపెడితే మేము భయపడే కార్యకర్తలం కాదు. ఉద్యమంలో బాష్పవాయువు గోళాలకే ఎదురెళ్లి ప్రత్యేక telangana రాష్ట్ర సాధనలో ప్రత్యేక పాత్ర పోషించింది మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఇలాంటి అరెస్టులకు మేము భయపడం. తప్పకుండా మీరు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు తప్పకుండా మేము ప్రజల పక్షాన పోరాడుతామని కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తున్నాము.
జై telangana,
జై telangana.